Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు. పుచ్చకాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకునే విధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీరు ఉందని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ హేళన చేశారు. శనివారం అనకాపల్లిలోని దాడి వీరభద్రరావు క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బివి రావు మాట్లాడుతూ YS Jaganmohan Reddy red book red book అంటూ ఎందుకు ఉలిక్కి పడుతున్నారని ప్రశ్నించారు. ఎవరైతే తప్పులు చేస్తారో, ఎవరైతే ప్రజల హక్కులకు భంగం కలిగిస్తారో అటువంటి వారి పేర్లు రెడ్ బుక్లో ఉంటాయని పేర్కొన్నారు. తప్పులు చేసిన వారికి, ప్రజల హక్కులు భంగం కలిగించిన వారికి ఖచ్చితంగా చట్టపరంగా శిక్ష పడుతుందని అన్నారు. తామేదో తప్పు చేసినట్లుగా, తమ పేర్లు రెడ్ బుక్లో ఉన్నాయన్నట్టుగా అటు జగన్మోహన్ రెడ్డి గాని, ఇటు కోడిగుడ్ల శాఖ మంత్రి అమర్నాథ్ తదితరులు ఎందుకు ఉలిక్కి పడుతున్నారు అని ప్రశ్నించారు. ఒకవేళ ఏ తప్పు చెయ్యకపోతే జగన్ అండ్ కో ఎందుకు భయపడుతున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలని పేర్కొన్నారు.
ఏదో ఢిల్లీలో వెళ్ళి రాష్ట్రంలో అరాచకాలు జరిగిపోతున్నాయి, చాలా విధ్వంసం జరిగిపోతున్నాయని చెప్పి ఒక ఫోటో ఎగ్జిబిషన్ పేరుతో హై డ్రామా ఆడేది మనం చేస్తున్నాం. పోనీ ఆ ఎగ్జిబిషన్కి ప్రధాన పక్ష పార్టీ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిందని అడిగితే దానికి ఏదో చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కారని చెప్పి తప్పుడు మాట మాట్లాడుతున్నారు. ఎవరైతే అక్కడికి వచ్చారో సమాజ్వాదీ పార్టీ కానీ, తృణమూల్ పార్టీ కానీ, ఇతర కేరళ పార్టీ కానీ వాళ్ళు ఎవరికి ఈ రాష్ట్రంతో ఎటువంటి సంబంధం లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, బీజేపీ ఇవే ప్రధాన పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. మరి ఇట్లాంటి పార్టీలు రాకుండా ఎవరో పార్టీలు తీసుకొచ్చి అది కూడా బతిమాలుకొని తెచ్చుకున్నారు తప్ప వాళ్ళు ఏమీ ఇష్టపూర్వకంగా రాలే. ఏదో పార్లమెంట్లో జరుగుతున్నాయి కదా, మన ఎంపీలు తీసుకొచ్చేస్తారు అని ఒక భ్రమతో కలకని వెళ్ళారు, కానీ అట్టర్ ఫ్లాప్ అయ్యారు. తర్వాత ఏమన్నారు, రాష్ట్రపతి, ప్రధానమంత్రి గారు హోంమంత్రితో అపాయింట్మెంట్ తీసుకుంటా ఇవి జరిగింది. మరి ఎందుకు తీసుకోలేదు, ఎందుకు కలలోపని అడుగుతున్నాను. అంటే కేవలం అసెంబ్లీ సమావేశాలు మానేయాలి, వెళ్ళకూడదు అనే ఒక సంకల్పంతో ఈ డ్రామా ఆడే తప్ప కూడా కాదు. సరే, దానిపైన సమాధానం చెప్పమంటే ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పడం ఏంటి? నేను ప్రజలు వెనుక్కొని అసెంబ్లీకి పంపించారు, అసెంబ్లీ సాక్షిగా చెప్పాలి అది ఏదైనా. అంతేకాని ఎక్కడో నేను కూర్చొని మాట్లాడతానంటే చెల్లదని జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మీ పరిపాలనలో చాలా అక్రమం జరిగినాయి. చాలా ఎన్నో జగన్ చేసిన పాలన అక్రమం ఏంటంటే పింఛన్లు, వృద్ధాప్య వికలాంగుల పింఛన్లు అవి నాడు వైసీపీ నాయకులు కుమ్మక్కై, సచివాలయ సిబ్బంది వాలంటీర్తో మొత్తం కుమ్మక్కై డాక్టర్ల చేత దొంగ సర్టిఫికేట్ ఇప్పించారు. చెవుడి మోగ వికలాంగులు లేకపోయినా సరే సర్టిఫికెట్ లంచం తీసుకొని ఇరవై వేలు ముప్పై వేలు లంచం తీసుకొని రాష్ట్రంలో అన్ని జిల్లాలోనే ఈ స్కామ్ జరిగింది. నాడు మూడు వేల రూపాయలు ఉండేది, ఇప్పుడు ఈ ప్రభుత్వం మూడు వేల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు చేసింది. దీన్ని చంద్రబాబు నాయుడు గారు మన జూలై ఫస్ట్ని పింఛన్లు అన్నీ ఇచ్చేశారు. నేను కోరేది ఒకటే, రేపు ఏదైతే ఆగస్ట్ ఫస్ట్ ఉందో వికలాంగులది పెన్షన్ ఏదైతే ఉందో అది ఆపమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. దీనిపైన పూర్తిగా దర్యాప్తు చేయమని కోరుతున్నాను. ఎందుకంటే మనం నిజమైన వికలాంగులకి అందించాలి తప్ప ఇలాగ తప్పుడు వచ్చిన ఎవరైతే డాక్టర్లు ఇచ్చారో ఆ డాక్టర్లు కూడా సస్పెండ్ చేయాలి. ఎవరైతే లబ్ధి పొందారో వైసీపీ కార్యకర్తలు వీళ్ళు కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఇది ప్రభుత్వం వాళ్ళకి సాయం చేయాలని ఒక సంకల్పంతో చేసే కార్యక్రమాన్ని దీన్ని కూడా వైసీపీ ప్రభుత్వంలో దుర్వినియోగం చేశారు. ఈరోజు అన్ని రంగాల్లోని పూర్తిగా రాష్ట్ర సర్వనాశనం చేశారు. ఈ రాష్ట్రాన్ని ఏ రంగం కూడా బాగలేదు. మనం ఇటీవల చూసాం, గవర్నర్ గారి ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. తర్వాత మారిన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అన్ని రంగాలు వెనుకబడిపోయని చెప్పారు. ఫైనాన్స్ మినిస్టర్ గారు బ్రహ్మాండంగా ప్రకటించారు. దీన్ని కూడా ఈ వైసీపీ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇవాళ మేము మేము కోరేది ఒకటే, ఆంధ్రప్రదేశ్ని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సంకల్పంతో చంద్రబాబు గారు పాటుపడుతున్నారు. అందరినీ నేను ప్రజాసేవకుని అన్న తప్ప నేను రాజుని కాదు. మనం చూసాం గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వస్తుంటే చెట్లు నరికేయటం, స్కూళ్ళు మూసేయటం, షాపులు మూసేయటం, ఎంత అరాచకాలు చేసారో మనం చూసాం. ఈవేళ మేమేమీ అరాచకాలు చేయలేదు. నేను ఒకటే డిమాండ్ చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఆరు మంది చచ్చిపోయారని చెప్పి డ్రామాతో ఢిల్లీలో నడిపారు. ఆ ముప్పై ఆరు మంది పేర్లు చెప్పమని చెప్పి అడుగుతున్నాను. ఆ ముప్పై ఆరు కుటుంబాలకి నువ్వేమైనా ఆర్థిక సాయం చేసి అడుగుతున్నాను. మరి గతంలో చంద్రబాబు గారు తప్పుడు కేసు పెట్టినప్పుడు కొంతమంది చనిపోతే నారా భువనేశ్వరి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆర్థిక సాయం చేశారు, చేదోడు వాళ్ళ పిల్లలు ఆడుకోని చెప్పారు. మరి ఈ ముప్పై ఆరు కుటుంబాలు నువ్వు ఏం చేసే అడుగుతున్నాను, మీ నాయకులను పరామర్శించి అడుగుతున్నాను. ఇప్పుడు దాకా లిస్టు చెప్పలేదు, పేర్లు చెప్పలే. పోనీ ముప్పై ఆరు ఎఫ్ఐఆర్లు ఉన్నాయంటే ఎఫ్ఐఆర్ లేవు, ఏమీ లేకుండా డ్రామా ఆడుతున్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా తారుమారు చేసి ఈవేళ ఆంధ్రప్రదేశ్ని అధ్వంసం చేశాం. ఒక నిరుద్యోగ ఉద్యోగం ఉపాధి కల్పించలేదు, ఏ రంగంలో బాగు చేసి అడుగుతాను. మాట్లాడితే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అన్నావు, అన్ని వర్గాలు ముంచేసావు. నువ్వు చేసిన అరాచకాలు అంత ఇంత కాదు. నీ మీద నిజంగా ఒక పిలిపి సభ పెడితే జనాలు వేలాది లక్షల మంది వస్తారు. నువ్వు చేసిన అరాచకాలు ఇప్పటికైనా సరే నీకు నిజంగా దమ్ముంటే రెడ్ బుక్ రెడ్ బుక్ కాదు, రెడ్ బుక్ లో తప్పులు చేసిన నా కొడుకు ఎవరైనా సరే జైలుకి పోతాడు, అది నువ్వనే పోతావు.
ఎందుకంటే మేము ఒకటే కోరుతున్నాం, జగన్మోహన్ రెడ్డి నువ్వు నిజంగా మగాడు అయితే రేపు సోమవారం అసెంబ్లీకి రా, అసెంబ్లీకి మాట్లాడు. చేతకాని కొజ్జా కింద బయటపడటం కాదు. ఇవాళ ఏ వన్ ఏ టూ చూసాం, ఏ టూ రాసిన చూసాం. తన భర్త ఏదో శాంతి నా భర్తకి అన్యాయం జరిగిందని చెప్పి ఢిల్లీ నువ్వు ఎక్కడే చేశావు అక్కడే హడావుడి చేశారు. ఏ టూ బజార్కి ఇచ్చేశారు. అంటే ఒకటే కోరుతున్నాను, ఈ ముప్పై ఆరు మంది పేర్లు జగన్మోహన్ రెడ్డి కానీ సోమవారం లోపు చెప్పకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా కేసు కట్టి జగన్ అరెస్ట్ డిమాండ్ చేస్తాను. ఎందుకంటే ఈ వల్ల పెట్టుబడులు రాలు రావడం భయపడి చేస్తారు. ఇదే సిచ్యువేషన్ లో ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎవరు వస్తారు అడుగుతాను. అంటే నేను కోరిక ఒకటే, ముఖ్యమంత్రి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ముప్పై ఆరు పేర్లు కానీ చెప్పని పక్షంలో సోమవారం నాడు ఆయన మీద కేసు పెట్టి అరెస్ట్ చేయమని కోరుతున్నాను. జై హింద్.